Hi, నేను మీ పవన్. ఎక్కడి నుంచి మొదలెడదాం? ఫస్ట్ నుండి మొదలెడదామా? నిన్నటి ఎపిసోడ్లు ఎంత చేటభారతం చెప్పుకుందామా, లేకపోతే క్రిస్ప్గా చెప్పుకుందామా? ఎందుకు నాకు ఈ డౌట్ వచ్చిందంటే, నేను చాలా క్రిస్ప్గా షార్ట్గా ఉన్న విషయాలు చెప్పుకుంటూ వెళ్తే యాభై నిమిషాలు అరవై నిమిషాలు చెప్పే వాళ్ళ వ్యూస్ కూడా ఎనభై వేలు, one lakh, one and half lakh ఉంటుంటే డౌట్ వచ్చింది. నేను కూడా అంత చెప్పమంటారా? మీ డేటాని తినేయమంటారా కంప్లీట్గా? కాదు కదా. సో అలాంటప్పుడు క్రిస్ప్గా చెప్పేవి ఓవరాల్గా అన్నీ క్రోడీకరించి డీకోడింగ్ చేసుకొని అనాలిసిస్ చేసి మధ్యలో లైవ్లు చూసి మిగతా ప్రోగ్రామ్స్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది. ఆఖరికి ఇండిగో ఫ్లైట్స్ గురించి మాట్లాడతాము, అలాగే పోర్న్ వీడియోస్ ఏవైతే వచ్చినాయి ఈ మధ్యకాలంలో, ఎలాంటి అశ్లీల చిత్రాలు, మార్ఫింగ్స్, ఏఐ టెక్నాలజీతో వచ్చేవి, ఇవన్నీ కూడా చెప్తున్నాము. మా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. మరి దీనికి కూడా కేటాయిస్తూ అంత పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్, టాపిక్స్ మాట్లాడుతూనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా బిగ్ బాస్ లాంటి ఒక రియాలిటీ షో మీద అని చెప్పి ఈ ఇయర్, అంటే లాస్ట్ ఇయర్ కూడా చేసాము అడపాదడప, బట్ ఈ ఇయర్ మాత్రం విగరస్గా ఏ రోజు మిస్ అవ్వకుండా ఆఖరికి హెల్త్ బాగాలేకపోయినా చేస్తున్నా. బట్ మరి యాభై అరవై నిమిషాలు చేసేవాళ్ళు చూస్తున్నారు, మనం క్రిస్ప్గా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో ఖేల్ ఖతం చేస్తున్నాం, దుకాణం బంద్ చేస్తున్నాం. <laughs> సో ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే హైప్ చేయండి, లైక్ చేయండి. మీకోసమే చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. దీని మీద పెద్దగా మనకి వచ్చేదేం లేదు. టైం అనేది మాకే చాలా ప్రీషియస్, మీ టైం కూడా చాలా ప్రీషియస్. సో అందుకనే చాలా క్రిస్ప్గా మాట్లాడాలనుకుంటా. దీని మీద నిజంగా వచ్చేదే ఉండదు. అలాగే మనం అన్బయాస్డ్గా ఎందుకు చెప్తున్నాం అని అంటే, మనం ఎవరికి పిఆర్ అనేది కాదు. కొన్ని కొన్నిసార్లు ఎవరు బాగా ఆడితే అవి చెప్తున్నాం, కొన్నిసార్లు ఎవరు బాగా ఆడకపోతే వాళ్ళు చెప్తున్నాం. ఈరోజు ఇమాన్యువల్ బాగా ఆడాడు, ఎందుకు ఆడాడు, అతని గేమ్ ఎలా ఇంప్రూవ్ చేసుకున్నాడు, రేస్లోకి వచ్చేసాడు. మళ్ళీ ఇమాన్యువల్ సూపర్ డూపర్గా ఆడేస్తున్నాడు. మిగతా వాళ్ళకి అసలు ఎక్కడ కంటెంట్ దొరకట్లే, ఒక ఇమాన్యువల్కి తప్ప. బాగా అబ్జర్వ్ చేయండి. ఇమాన్యువల్ని తిట్టాం మనమే, గుంటనక్క అనే వాటికి లైకులు కొట్టాం మనమే, అలాగే బాగా ఆడితే కూడా అప్రిషియేట్ కూడా చేసేది కూడా మనమే. సో ఈసారి ఎవరు ఎన్ అవుతారు అనేది చెప్పడం కష్టం. ఈసారి మాత్రం లైవ్ మిస్ అవద్దు. లాస్ట్ వీక్ మిస్ అయింది. శనివారం ఖచ్చితంగా మాట్లాడుకుందాం. If possible మీరు కనుక నాకు మెసేజ్ పెడితే ఫ్రైడేనే లైవ్ పెట్టుకుందాం, ఎందుకంటే లాస్ట్ టైం మిస్ అయింది కాబట్టి మనకి. ఇంకా మనం రివ్యూలోకి వచ్చేస్తే మీకు ఎలా అనిపించింది నిన్న గేము? జైల్లో టాస్కులు సంజన బాగా ఆడింది అనిపించింది. ఎందుకంటే ఎవరికి డౌట్ కూడా రాలే. ఆఖరికి ఇమాన్యుల్, తనూజ వాసన పసిగడతారు, డాబర్మెన్స్ లాగా చాలా స్పీడప్గా ఉంటారు ఎక్కడ ఏం జరిగినా కూడా. అప్పటికీ తనూజ చాలా ఇలా సీరియస్గా చూస్తుంది, ఎక్కడ ఈవిడ మూడు టాస్కులు అప్పుడే ఒక సీక్రెట్ టాస్క్ ఎలా ఫినిష్ చేసి ఉంటుంది, ఆవిడ పాయింట్స్ ఎలా పెరిగాయి లీడర్ బోర్డు మీద, అంటే ట్వంటీ పాయింట్స్ ఎలా హైప్ తెచ్చుకుంది అని. నిజంగా సంజనా గారికి ఆ విషయంలో హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎవరికి అనుమానం రాకుండా మూడు సార్లు వామిటింగ్ అని, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని, లేదా ఇంకోటని ఆవిడ చేయటం అనేది నిజంగా బాగా అనిపించింది. ఇక్కడ ఇమాన్యువల్ కూడా కనిపెట్టలేనంతగా చేసాడు. సో ఇంకా ఈ జైల్ టాస్క్ రిలీజ్ అయిపోయింది, బయటకు వచ్చింది.
ఇంకా ఏవో చిన్న చిన్న వాటికి సంతోషపడుతుంది ఆవిడ. నెక్స్ట్ టైం కూడా అన్యాయం జరిగింది అన్యాయం జరిగిందంటే బ్రదర్, ఇది ఒకసారి రివ్యూలు ఇచ్చేవాళ్ళు ఒక్కటి నేను చెప్తున్నా, this is ఇది ఫెయిర్ కాదు. టాస్క్ పేరే ఈ సీజన్ లోపల ఇప్పుడు ఇచ్చే ఏదైతే ఉందో they are going through the tasks, ఇది ఫెయిర్ కాదు. ఎస్, దాని పేరే ఫెయిర్ కాదన్నప్పుడు ఫెయిరింగ్ ఫెయిర్ గేమ్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? ఎవరు ముందుకొస్తే, ఎవరు అడ్డంగా నిలబడితే వాళ్ళని తోసేస్తారు. ఇక్కడికి భరణి తనూజాని తోసాడు. అలాగే తనూజ ఎవరన్నా అడ్డం వస్తే నేను డెఫినెట్గా నాకు భరణి గారు ఉన్నా నేను తీసేస్తాను, దాని లోపల నిర్దాక్షిణ్యంగా తీసేస్తానన్నాడు. అయితే కళ్యాణ్ మాత్రం డబుల్ గేమ్ ఆడాడేమో అనిపించింది నాకు నిన్న. నువ్వు ఫస్ట్ రెండు డ్యూయల్ స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. ఫస్ట్ ఏమంటున్నాడు, నేను గనక రేస్లో ఉంటే డెఫినెట్గా ఇమాన్యుయల్ టాప్ పాయింట్స్లో ఉన్నాడు కాబట్టి తీసేస్తానంటాడు. మరి అదే పని మిగతా వాళ్ళు చేస్తాను రా బాబు అంటే నేను అడ్డం పడతాను, నేను దానికి ఒప్పుకోను, డెఫినెట్గా నా ఓటు వేయను దానికి, ఎందుకంటే వాడిని నేను కాపాడుకుంటా అంటాడు. సరే ఓకే, ఇమాన్యుయల్ అంటే ఓకే ఫైన్ చేసుకుంటాం. పక్క నుండి డెమాన్ పవన్ కూడా నేను అడ్డం పడిపోతాను అంటున్నాడు. ఇది ఎలా ఉందంటే శుక్రాచార్యుడు గనక కమండలంలో అడ్డం పడిపోతే ఏ కన్ను పొడుస్తాడు విష్ణుమూర్తి, కన్ను పోద్ది శుక్రాచార్యుడికి. సో అలాగే కన్ను పొడుచుకునేంత పరిస్థితి తెచ్చుకోవద్దు కళ్యాణ్, ఎందుకంటే నంబర్ వన్ టూలలో ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఆడాల్సిన సిచ్యువేషన్ ఇది. ఎందుకనంటే ఇందాక నేను చెప్పినట్టు టాప్ పొజిషన్స్లో రెండే రెండు, ఇద్దరే ఇద్దరు. రోబో సినిమాలో ఇందులో పనికొచ్చేవి, సృష్టిలో పనికొచ్చేవి రెండే రెండు, ఒకటి నువ్వు ఒకటి నేను అన్నట్టు Tanuja and Kalyan runner winner, ఇది డిసైడెడ్ అబ్బా, ఇందులో డౌటే లేదు, అనుమానమే లేదు ఇప్పటి వరకు, ఈ రోజు వరకు. ఏమో ఇమాన్యుయల్ మళ్ళా దూసుకుంటూ వస్తున్నాడు తుఫాన్ లాగా, బంగాళాఖాతంలో పడిన అల్పపీడనం లాగా దూసుకుంటూ వస్తున్నాడు కాబట్టి ఏమో మేబీ తను కూడా రేస్లో ఉండే ఛాన్సెస్ అనేది ఉంది. సో నాకు తెలిసి వీళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి కళ్యాణ్ కొంచెం ఫెయిర్ గేము, లేకపోతే ఫెయిర్ అన్ఫెయిరే, పేరే అన్ఫెయిర్ అలా కాదు, ఏంటంటే తన కన్ఫ్యూజన్ లేకుండా చూసేవాళ్ళకు కూడా అదేంటి ఇప్పుడే ఈ స్టేట్మెంట్ ఇస్తాడు మళ్ళీ ఈ స్టేట్మెంట్ ఇస్తాడేంటి అనుకుంటుంటే ఉంటే బాగుండేది. నిన్న సంజనా గారిని ఇద్దరు కలిపి వాయించారు, అటు డెమాన్ పవన్ ఇటు ఇమాన్యుయల్. ఆవిడకి అసలే కన్ఫ్యూజను, ఆ కన్ఫ్యూజన్లో ఆవిడ ఏం చేస్తుంది, కంటెంట్ ఇవ్వడానికి ప్రయత్నించంటే దొంగతనాలు చేసే బ్యాచ్. ఫస్ట్ ఇప్పుడు రివ్యూవర్స్ ఇప్పటికీ ఒప్పుకోవట్ల సంజనా భజన చేసేవాళ్ళు, కంటెంట్ ఇచ్చిందే తనంట, కంటెంట్ ఇచ్చిందే తనంటే రేపొద్దున్న వచ్చే వాళ్ళకి రాబోయే వాళ్ళకి ఏం చెప్పబోతున్నావు, భవిష్యత్తు బిగ్ బాస్ తరాలకి లోపలికి ఎంటర్ అయ్యే వాళ్ళకి ఏం చెప్పబోతున్నావు రివ్యూవర్స్, మీరేం చెప్తారు? కంటెంట్ ఇవ్వాలి కాబట్టి గుడ్డు తిన్నది దానికి మించి ఇంకేం చేస్తారు, ప్లేట్లో అన్నం లాక్కోవడం, వాళ్ళ బట్టలు తీసి దాచేసుకోవడం, లేకపోతే వాళ్ళ బట్టలు నేనే వేసుకుని ఇది కంటెంట్ అని అనడం, లేకపోతే అనవసరంగా గొడవ పెట్టుకొని తప్పులు చేసేసి ఉల్టా వాళ్ళ మీద అరిచేసి ఇలాంటివి చూడటం. ఆ కంటెంట్ కంటెంట్ తోటి కాపాడిందంట సంజన. ఇవాళ కూడా ఎవరో చెప్తున్నారు రివ్యూవర్.
మీకు శతకోటి దండాలు నిజంగా. భజన చేయండి, బాగా ఆడితే చేయండి. అసలు అక్కడ ఏం లేదు, ఏం లేకుండానే ఇచ్చేస్తుంది నిన్న. అదే చెప్తున్నా కదా, ఒక్క నిన్న జైలు టాస్క్లో ఆవిడ చాలా రోజుల తర్వాత ఆ మూడు కరెక్ట్గా బయటికి జైలు నుండి బయటికి రావడంలో కరెక్ట్గా చేసింది, అది ఒప్పుకుందాం. అంతేగాని ఇంకా అసలు జెండా ఎగరేసింది, రేసులో దూసుకొచ్చింది. ఆఖరికి నిన్న ఆ బొమ్మల టా ఏదైతే ఉందో కుండల టాస్క్ దానిలో కూడా ఆవిడకి బ్యాలెన్సింగ్ కూడా రావట్లా. అదేం ఫిజికల్ గేమ్ కాదుగా, మరి అక్కడన్నా ఫస్ట్ రావాలిగా, బ్యాలెన్స్ అన్నా చేయాలి. బ్యాలెన్సు రాదు, ఫిజికల్ టాస్క్ రాదు, మైండ్ గేము రాదు, టెడ్డీ బేర్స్ తీసుకునే దానిలో రాదు. ఏడుపొచ్చు, ఏమొచ్చు, ఏడవటం వచ్చు, నేను ఎవరికి పడట్లేదు అనటం వచ్చు, ఇంకోటి వచ్చు. అయితే నిన్న ఒక విషయం, ఏడవకండి సంజనా ఫ్యాన్స్, ఒక్క విషయం చెప్తా. అదేంటంటే నిన్న బాగా డిఫెండ్ చేసుకోగలగటం వచ్చు తనను తాను. నిన్న తనూజ చేసింది కూడా తప్పే అనిపించింది నాకు. ఎందుకనంటే సంజన డెసిషన్ చేంజ్ చేసుకుంటే నువ్వు డెసిషన్ చేంజ్ చేసుకోవడం, నేను ఇప్పుడు ఇమాన్యుయల్ నేను ఓట్ చేస్తున్నాను అంది సంజన. అప్పుడు నేను కూడా నేను నా డెసిషన్ చేంజ్ చేసుకుంటాను, నేను డెమోన్ని కాదు, నేను సంజనాని ఓట్ ఓట్ చేస్తాను, వెళ్ళిపోండి అని చెప్పి నాలుగు ఓట్లు వచ్చేసి బయటికి పంపించారు. అయితే అప్పుడు ఆవిడ చేసిందే ఈవిడ ఎందుకు చేయటం, నువ్వు అక్కడ మాట ఇచ్చావు కదా నువ్వు తనూజ, నేను చెయ్యను అని డెమాన్కి నువ్వు మాటిచ్చి మళ్ళీ ఇప్పుడు ఎందుకు నా మీదకి వచ్చావు, నువ్వు నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నావు అంటుంది. ఇప్పుడు అక్కడ చూడండి, ఉన్నది ఏడుగురు, ఓకే, వీళ్ళల్లో ఈ ఏడుగురులోనే ఏదైనా సరే గిరికీలు కొట్టాలి. అక్కడ ఒకళ్ళు లేడు, ఆరుగురే ఉన్నారు. ఆరుగురు లోపల టాస్క్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఒకరిని తీసేయాలని ఓట్స్ ఒకరికి పడడం అనేది సహజం. అక్కడ బాండింగ్స్ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఉన్నా సరే అక్కడ వాళ్ళు క్లియర్గా ఏం చెప్తున్నారు, ఇప్పుడు డెమాన్ పవన్ కూడా మనం నమ్మడానికి లేదు. గబుక్కున వాళ్ళు కళ్యాణ్ ఏమన్నాడు ఇమాన్యుయల్ తోటి, ఆ డెమాన్ గాడు ఒకవేళ గబుక్కున వచ్చి ఇమాన్యుయల్ కోటేస్తున్నాను అన్నాడు అనుకో, నువ్వేం చేస్తావు అన్నాడు. ఇది కరెక్ట్, ఎందుకనంటే డెమాన్కి బ్రెయిన్ ఉండదు ఒక్కోసారి, మీరు అబ్జర్వ్ చేయండి, ఉన్నట్టుండి సడన్ ఇది తీసుకుంటాడు. రీతుని నామినేట్ చేశాడు ఒకసారి, మీకు గుర్తుందా? ఎందుకు నామినేట్ చేశాడు, దానికి అర్థం పర్థం లేదు, రీజన్ లేదు, రీజన్ లెస్, అంటే నేనేదో చూపించుకోవాలన్నట్టుగా చేశాడు. కాబట్టి ఇంత తింగర్తనంగా ఉంది కాబట్టి ఆట తనుజాది కరెక్ట్గా లేదు నిన్న, కళ్యాణ్ డెసిషన్స్ కరెక్ట్ లేవు, సంజన టాస్క్లు బాగా, అదే నిన్న ఇచ్చిన సీక్రెట్ టాస్క్ బాగా ఆడింది. ఎందుకు చెప్తున్నాను ఇది మళ్ళీ మళ్ళీ అని అంటే అన్బయాస్డ్గా చెప్తున్నాం మనం, ఎవరికి మనం ఏదో భజన చేసేసి వచ్చినంత మాత్రాన వచ్చి మనకేమి రూపాయలు రావు, ఆ రూపాయలు వచ్చినా మనకు అక్కర్లా, అలాంటి భజన పార్టీ అవసరం లేదు మనకి. సో ఇక్కడ ఒకరిని తీయాలి కాబట్టి ఖచ్చితంగా సంజన పూర్ గేమర్, అక్కడ పాయింట్స్ దానిలో కూడా తనే లిస్ట్లో ఉంది ఆల్మోస్ట్. ఒక భరణి ఉన్నాడు, తను కూడా భరణి కూడా నాకు నచ్చలా, భరణి కూడా ప్రోమోలో ఏదో చెప్తున్నాడు తనూజ ఏంటో కంప్లీట్గా ఇవాళ టాస్క్ అయింది ఒకటి, ఆ టాస్క్ గురించి కూడా మాట్లాడదాం ఒక టూ మినిట్స్.
తనూజ ఏది చేస్తే నిలబడమంటే నిలబడుతున్నాడు, కూర్చోమంటే తన డామినేషన్ బాగా ఎక్కువైంది తనూజ అది అని అంటున్నాడు. ఇవే భరణికి ఇలా గ్రాఫ్ కొంచెం ఇలా టేక్ ఆఫ్ ఫ్లైట్ ఇలా అయ్యేలోపు ఇలా అయిపోద్ది కంప్లీట్గా. ఇలా అయ్యే ఫ్లైటు తనకి తానే మళ్ళీ రన్వే మీదకి తెచ్చేసుకుంటాడు. బ్లాస్ట్ అన్నంత పెద్ద పదం ఎందుకులే అనవసరం, కానీ అసలు వేస్ట్, అసలు కొంచెం కూడా బ్రెయిన్ పెట్టాడు అట్లా అనవసరమైన చోట. ఆ ప్రోమోలో షార్ట్ తీశారు, చాలా ఫోర్స్గా వచ్చి ఏంటి ఏంటి అని ఇమాన్యుయల్ మీదకి వచ్చాడు నిన్న భరణి. ఎందుకు చెప్తున్నా అంటే అస్సలు ఆ లోపల ఎవడు ఏం చేస్తున్నాడు ఏంటి అనేది ఎవడికి అర్థం కావట్లా. అయితే నిన్న మాత్రం చాలామంది బయట నుంచి కొంతమందిని పంపారు, ఇరవై మంది లెక్క పెట్టాను నేను, దగ్గర దగ్గర ఇరవై మంది ఇరవై రెండు మంది వచ్చారు. అటు పది మంది ఇటు పది మంది కూర్చున్నారు. ఏం చేశారు ఏం పీకారు అనేది బయట ఆడియన్స్ లోపలికి వచ్చి అసలు వాళ్ళ ఆడియన్స్ అని కూడా నేను అనుకోవట్లే. అక్కడ ప్రొడక్షన్ టీము వాళ్ళకి తెలిసిన వాళ్ళు, అక్కడ డైరెక్టర్ గ్రూపు వాళ్ళకి తెలిసిన వాళ్ళు. ఎందుకంటే నేను కూడా ప్రోగ్రామింగ్ నేను క్రియేటివ్ హెడ్గా ఛానల్స్లో చేశాను కాబట్టి నాకు తెలుసు. వాళ్ళు ఎవరినో తెలిసి తెలిసిన వాళ్ళనే మేము ప్లీజ్ భయ్యా చెప్పు, నువ్వు అందులో పనిచేస్తున్నావు కదా, నువ్వు ఎలక్ట్రీషియన్ కదా, నువ్వు ప్రొడక్షన్ మేనేజర్ కదా, నేను వెళ్తాను నేను వస్తాను అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టారు. కానీ అక్కడ ఏమీ ఫిల్టర్ వేసి వాళ్ళని తీసుకొచ్చినట్టు లేదు. ఒక్క క్వశ్చన్ అంటే ఒక్క క్వశ్చన్ కూడా ఎవరిని అడగల. అన్నీ ఇమాన్యుయల్ అనే ఒక ఆయన పొడుగ్గా ఉన్నాడు, పేరు పెట్టి సింగులర్లో మాట్లాడుతున్నాడు. మరి అతనికి అనే క్లియర్గా అర్థమైంది డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయ్యి ఉంటాడు. ఇమాన్యుయల్ నీకు ఎలా అనిపించింది లోపలికి వెళ్ళిన తర్వాత అని ఇలా మాట్లాడుతున్నాడు. అంటే ఒక ర్యాపో ఉంది అని క్లారిటీగా అర్థమవుతుంది. అసలు ఏవో క్వశ్చన్స్ అడుగుతారేమో, మీరు ఎందుకు లోపల ఇదా అనుకుంటున్నారు, మీలో మీకు ఎలా ఉంది, మీకు అనుభ మీ దాన్ని బట్టి మీరే నెంబర్ వన్ పొజిషన్లో ఉంటే రన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు, లేకపోతే మీరు రన్నర్ అయ్యి ఉంటే విన్నర్ ఎవరు అనుకుంటున్నారు, మీరు ఏ పొజిషన్లో ఉన్నా అనుకుంటున్నారు, బయట మీ మీద ఎలాంటి అభిప్రాయాలు ఉన్నాయనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది బయట నుంచి వచ్చారు, వైల్డ్ కార్డ్ నుండి వచ్చిన వాళ్ళు వచ్చి బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చారు, భరణిలో బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చాడు, అలాగే రీతుకి చాలా హింట్స్ వచ్చినాయి, ఇమాన్యువల్కి హింట్స్ వచ్చినాయి. ఇవన్నీ మీకు అర్థమవుతున్నాయా కంప్లీట్గా? ఏదో సినిమాలు చెప్పినట్టు మీకు అర్థమవుతుందా అన్నట్టు రష్మిక అలాగా అన్నీ హింట్స్ వచ్చిన తర్వాత కూడా మీరు ఏం చేస్తున్నారు అని అడగకుండా మా అత్తం ఏదో అక్కడ ఇలా బొమ్మల్లాగా కూర్చుని, అక్కడ బాడీ షేమింగ్ కూడా ఒక అమ్మాయి చేసింది, అది కూడా నచ్చలే నాకు అనుకుంటా. మీ హెయిర్ అందుకనే ఊడిపోయింది అనుకుంటా, ఈ హెయిర్లు కలర్లు కొంచెం మారండ్రా నాయన, ఇంక అదేనా వాళ్ళ గేము? అతని టాలెంట్ చూడండి, అతని కలరు హెయిర్ ఇవన్నీ అవసరమా? తప్పు కదా అది. ఇప్పుడు ప్రతిదానికి మనం అప్డేట్ అవుతున్నాం. లాస్ట్ ఏదో పూర్వకాలంలో లాగా పర్వాలేదులే అన్నట్టు కాదు, ప్రతిదానికి హర్ట్ అవుతున్నారు చాలామంది. ఆఖరికి హెయిర్ కాదు కదా, గోరు గురించి మాట్లాడినా కూడా హర్ట్ అవుతారు, తప్పది. అలా మాట్లాడకుండా మీ కలర్ గురించి ఒకళ్ళు నల్లగా ఉండొచ్చు తెల్లగా ఉండొచ్చు, దాన్ని బట్టి టాలెంట్ని దేనితో అంచనా వేయగలరు?
అది కంప్లీట్గా రాంగ్ అనిపించింది నాకు. బాడీ షేమింగ్ కాకుండా మీరు ఏదైనా మాట్లాడండి అని చెప్పి లోపల నుండి కొంచెం గట్టిగా ఇది చేసి, లేకపోతే అక్కడ బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చినా బాగుంటుంది. మీరు క్వశ్చన్ అడగండి, అతని హెయిర్ పై కాదు, మీరు క్వశ్చన్ అడగండి అని ఆ బేస్ వాయిస్ తోటి చెప్పినా బాగుండేదేమో. చాలా దరిద్రం, ఇదే మారాలి. మన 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 దేశంలో మారాల్సినవి చాలా ఉన్నాయి, ఇది కూడా ఒకటి. అందులో ప్రజలు మెయిన్గా అసలు ఇలాంటి మొన్న కూడా ఎవడో నీ మొహానికి తనూజ కావాలని ఎవడో మీమ్ చేసాడు. అసలు ఎవరు అడిగారు మా మొహానికి తనూజ కావాలని ఇమాన్యుల్ అడగటం ఏంటి? అసలు వాళ్ళు లోపల ఉన్న బాండింగ్ ఏంటి? డీసెంట్గా ఎవరున్నారు అని అంటే డెఫినెట్గా డీసెంట్గా ఉన్న వాళ్ళల్లో ఇమాన్యుల్ కూడా ఒకడు. అసలు ఎప్పుడూ వెళ్ళి ఒకళ్ళు ఒళ్ళో కూర్చోవడమో లేకపోతే చేతులు బట్టి లాగడమో చేతులు నొక్కడమో ఇలాంటివి చేయలే. అందరి మీద ఎలిగేషన్స్ వచ్చినాయి, ఇమాన్యుల్ మీద రాలేదే ఎలిగేషన్స్, ఎప్పుడూ లేదు అట్లా. అందుకనే చాలామంది అతనితో కంఫర్ట్గా ఫీల్ అవుతారు అక్కడున్న గర్ల్స్లో, చాలామంది లేడీస్లో మీరు అబ్జర్వ్ చేయండి. సో ఇమాన్యుల్ అయితే నిన్న గట్టిగానే ఎవరు ఏమనుకున్నా సరే, నేను చాలా రోజులైంది అనుకుంటా ఇమాన్యుల్ గురించి చెప్పి, ఎందుకంటే నిన్న బాగా ఆడాడు అని అనిపించింది నాకు అనిపించింది. చాలా బాగా ఆడాడు, అతను రేస్లోకి వచ్చాడు. అలాగే ఓటు అప్పీల్ చేసుకునే విధానం కూడా చాలా బాగుంది. అప్పీల్ చేసుకునే టైంలో వెనకాల నుండి తనూజ కూడా ఏయ్ నేను రా రావాల్సింది నువ్వు కాదని చెప్పి తన వెనకాల నుండి సైగ చేయటం, ఇక్కడ ఇమాన్యుల్ ఏ నువ్వు నువ్వే లోపలికి అని చెప్పి అనడం చాలా ఫన్గా అనిపించింది. నిజంగా చెప్తున్నా, ఓవరాల్గా నాకు అవినాష్ చేసిన ఫన్ కన్నా ఈ సీజన్లో ఇమాన్యుల్ చేసిన ఫన్ వరకు చెప్తున్నా. మళ్ళీ మీరు పూర్తిగా వినకుండా అర్థానికి పెడార్థాలు తీసి, లేకపోతే ఈ ఎపిసోడ్ ఇమాన్యుల్ పొగిడాను కదా ఇంకా ఇమాన్యులే మీరు పొగుడుతున్నారు, ఇమాన్యుల్ సైడ్ ఉంటున్నారు. ఒకరోజు ఏదో చెప్పాను నేను, రీతు విషయం రాంగ్ అయినా సరే సంజన అలా మాట్లాడటం రాంగ్ అని పెడితే కింద పెడుతున్నారు నీకు రీతు ఏమన్నా ఆఫర్ ఇచ్చిందా లేకపోతే అదా లేకపోతే ఇదే అని చెప్పి, అది దరిద్రం కదా. ఇలాంటి వాటి నుండి కొంచెం బ్రెయిన్ వాడితే ఏం చెప్తున్నారు రివ్యూవర్స్ అనేది అర్థమవుతుంది కొద్దిగా. ఇక ఇవాళ టాస్క్లో అదే మీరు కూడా ప్రోమోలో చూసుంటారు, ఒక ఒక ప్యాంట్ లాగా ఉంటుంది, ప్యాంట్కి బయట ఓపెన్ ఉంటుంది, దాని లోపల మీరు ఎంతమంది బాల్స్ వేస్తే వాళ్ళు వాళ్ళు విన్నర్స్, ఎన్ని బాల్స్ పడితే వాళ్ళకి అందరికీ ఆ సమానమైన ఆపర్చునిటీ వచ్చింది అనుకున్నారు. కానీ ఇక్కడ భరణి హైట్ మీద సుమన్కి రాకుండా సుమన్కి సుమన్కి వెళ్ళే బాల్ని కూడా తను పట్టేశాడు. నేను పట్టేశా అన్నట్టుగా భరణి ఈ గేమ్లో, అంటే ఫస్ట్ తనూజ గెలిచిందట ఈ టాస్క్లో, సెకండ్ దానిలో భరణి ఉన్నాడు అని చెప్పి తెలియవస్తున్న సమాచారం మనకి. సో ఎందుకో నాకైతే ఈ టాస్కులు ఇంకొంచెం బాగుంటే, అంటే అరే భలే ఉందిరా ఈ టాస్క్, ఎవరి పర్ఫార్మెన్స్ ఏంటో, పర్ఫార్మెన్స్ అన్నాను కదా, ఎవరి పర్ఫార్మెన్స్ ఏంటో చాలామంది రివ్యూర్స్లో నేను చూస్తున్నా పర్ఫార్మెన్స్ వైజ్గా చూడాల్సి వస్తే అని చెప్తున్నారు. అది పర్ఫార్మెన్స్ కాదండి, పర్ఫార్మెన్స్. సో కొంచెం కరెక్ట్ చేసుకోండి. ఈ వీటి లోపల ఎవరి ఇండివిజువల్ టాలెంట్ వాళ్ళు చూపించే గేమ్స్ ఉంటే బాగుండేదేమో అనిపించింది నాకైతే.
మరి మీకు ఈ టాస్కులు నచ్చాయా? దీన్ని బట్టి ఏ రకంగా కొలమానం అవుతుంది అంటే ఎందుకు అనిపిస్తుందంటే, ఏం కరెక్ట్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నానా లేదా అనేది తెలియట్లేదు. కానీ నాకైతే టాస్కులు అయితే క్లియర్ కట్గా నచ్చల. దాని లోపల ఎలా ఉండాలి, ఏ టాస్క్ ఇచ్చినా ఎలా ఉండాలి అని అంటే, అబ్బా విన్నర్ మెటీరియల్ భలే గెలిచాడు. ఫిజికల్ టాస్క్ ఇస్తే డ్యామ్ ఫిజికల్ టాస్క్ ఇయ్యి, మైండ్ గేమ్ ఇస్తే మైండ్ గేమ్ అద్భుతంగా ఇయ్యాలి. ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నవాడే లీడర్ కదా, వాడే విన్నర్ కదా. సో ఇదనమాట నా పర్సెప్షన్ అయితే ఇది. మరి ఏవో ఇచ్చి ఆ కొండలు ఇచ్చి బ్యాలెన్సింగ్ చేసుకునే దాని లోపల ఇచ్చి లేకపోతే ఇంకోటి ఇచ్చి, అది కూడా నాకేం పెద్దగా ఏం నచ్చలే. అదేదో చిన్నపిల్లల గేమ్ లాగా అనిపించింది నాకు. అంటే అప్ టు the mark ఒక నేషనల్ షో నేషనల్ టెలివిజన్లో అవుతున్న ఇదైతే నాకు అనిపించలా. సో ఓట్ అప్పీల్ బాగుంది, ఇది చెప్పేశాను. విన్నర్ రన్నర్ ఎవరు అనుకుంటున్నారు మీరు? ఎందుకంటే మనం లాస్ట్ వీక్ లైవ్లో మిస్ అయ్యాం కాబట్టి విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు ఇప్పటికన్నా నోరు తెరిచి వంద మెసేజ్లు ఫస్ట్ నుండి ఎన్ని వచ్చాయి, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. ఇప్పుడు మనం దగ్గర దగ్గర తొంభై మూడు రివ్యూలు చెప్పుకున్నాం కదా, దగ్గర తొంభై నాలుగు రివ్యూలు. సో అన్ని సీజన్ అన్ని ఎపిసోడ్స్కి ఆల్మోస్ట్ చెప్పాను కాబట్టి అట్లీస్ట్ ఇప్పటికన్నా మీరు జస్ట్ మీ ఒపీనియన్స్ నాకు చెప్తే రేపటి నుంచి ఇంకా స్టఫ్ ఉంటుంది. యా, మన ఆడియన్స్కి ఇది నచ్చిందనమాట, ఓకే వీళ్ళకి ఇలా ఉందన్నమాట అనేది. ఎక్కువగా రెగ్యులర్గా మనకి పెట్టే మెసేజెస్ ఎవరైతే ఉన్నారో ట్రూ కాలర్ అని ఒకటి ఉంటుంది, అలాగే వరలక్ష్మి గారు పెడతారు, సుజాత గారు పెడతారు, ఇంకా సుజాత రెడ్డి గారు అని ఒక ఒకళ్ళు ఉన్నారు, ట్రూ కాలర్ చెప్పానా. అండ్ ఇంకా ఇలా రకరకాల చాలామంది, లక్ష్మి గారు అని చాలామంది ఉన్నారు మనకి. ఇంకెవరున్నారు ఒక్కసారి don't mind నేను చూసి చెప్తాను, ఎందుకంటే మళ్ళీ హర్ట్ అవుతారేమో. చాలామంది ఇలా మెసేజెస్ పెడతారు కాబట్టి వాళ్ళతో పాటుగా మాకు కూడా ఇంకా ఇంకా ఎన్ని మెసేజ్లు లైక్స్ వస్తే ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు కూడా. ఎందుకు అని అంటే ఇది చెప్తాను చూడండి ఒక్కసారి. నిన్న ఆమెను ఎలిమినేట్ చేయాలనే స్కెచ్ దీనిలో కదా మనం మాట్లాడుకుంది. అరవై ఎనిమిది మెసేజ్లు వచ్చాయి. ఓకే, లావణ్య గారు, యా లావణ్య గారు అండ్ వీళ్ళతో పాటుగా వరలక్ష్మి గారు, సుజాత గారు, ట్రూ కాలర్ ఇవన్నీ చెప్పాను కదా, రాధమ్మ గారు అండ్ సునీతవాణి గారు, తోట బాల గారు, యా ఈవిడ కూడా మనకు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు. అలాగే రంగారావు గారు, దేవి స్మైలీ అండ్ మురళీకృష్ణ గారు, ఇంకా ఈ ఈ రెగ్యులర్గా మనకి ఎవరైతే పెడుతూ ఉంటారో షేక్ నూర్ జహాన్, సో మీరు నిన్న ఇలాగే చదువుతున్నాను, కొంతమంది లైవ్ చూస్తున్నారా అని కూడా పెట్టారు. నచ్చదు అని నీరజ గారు పెట్టారు. ఎందుకు అని అంటే ఒక వన్ బై ఎస్ నచ్చకపోతే మీరు చూడొద్దు. రోజా రాణి గారు మోటూరి, యా, వీళ్ళు కూడా రెగ్యులర్గా మనకి పెట్టే మెసేజెస్, ఎందుకంటే నాకు ఎందుకో చెప్పాలనిపించింది. ఎక్కువ మెసేజ్లు పెట్టండి, లైక్ కూడా చేయండి. ఇంకా మనం ఈసారి నుండి అంటే మన వ్యూవర్స్ మన Kiran TV తరఫు నుండి డెఫినెట్గా మనం నెక్స్ట్ ఇయర్ ఈ రివ్యూస్ చెప్పే టైంకి నెంబర్ వన్ పొజిషన్కి మనం వెళ్ళిపోవాలి. నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేయలేదు సబ్స్క్రైబ్ చేయండి లేదా హైప్ చేయండి అని చెప్పి ఒకసారి చెప్పి వదిలేస్తాను, పదే పదే చెప్పట్లేదు. బట్ లైక్ చేయండి, మనం చాలా దగ్గరికి వచ్చాము. అలాగే షేర్ చేయండి. అండ్ ఇంకొక విషయం, ముఖ్యంగా ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో, మనకి ప్రత్యక్షంగా కెమెరా ముందుకు రాగలుగుతారు వాళ్ళందరూ welcome welcome to our Kiran T V. మనకి డిస్క్రిప్షన్లో లేదా నేను పర్సనల్గా ఒక మెసేజ్ పెడతాను ప్రతి ఒక్కరికి ఎక్కడుంది మన Kiran TV. హైదరాబాద్ శ్రీనగర్ కాలనీలో ఎస్బిహెచ్ కాలనీ, సంప్రదాయ స్వీట్స్ అనేది ల్యాండ్ మార్కు, మన బిల్డింగ్ ఉంటుంది. హ్యాపీగా మీరు అక్కడికి రావచ్చు. మీ ఒపీనియన్స్ కూడా మీరు కిరణ్ టీవీలో పంచుకోవచ్చు బిగ్ బాస్కి సంబంధించి. అలాగే మీరు ఇంకేదైనా టాపిక్ చెయ్యాలని అనుకున్నా నాకు ఫోన్ నాకు మీరు మెసేజ్ పెట్టండి దీనిలోనే, దాన్ని బట్టి ఒక టాపిక్ మాట్లాడదాము. బిగ్ బాస్ సంబంధించి మనకు అయిపో వస్తుంది కాబట్టి మనం ఎవరైతే హైదరాబాద్లో ఉన్నారు, అలాగే వైజాగ్ నుండి చేస్తున్నారు, మీరు ఎక్కడెక్కడి నుండి చేస్తున్నారు ఈ మెసేజెస్లో అన్నీ పెట్టండి. You are all welcome. మనం ఒక డే చూసుకొని we will have a lunch together, అందరం కలిసి ఒక లంచ్ కూడా ఏర్పాటు చేద్దాం. మా Kiran TV యాజమాన్యం చెప్పమన్నారు కాబట్టి మేము కూడా పార్టే, మేమందరం Kiran TV కిరణ్ టీవీలో మేమందరం పార్ట్. సో ఒక లంచ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము, ఒక లంచ్ ఏర్పాటు చేయాలి అని. మీరే మెసేజ్ పెట్టి మీరే ఎప్పుడు వస్తారు, ఎంతమంది వచ్చినా పర్వాలేదు, no issue, will have a good party here. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ డేట్ టైము కూడా చెప్పండి. సో అదే రోజు అంటే ఫైన్ ఫినాలేకి ముందు అయితేనే బాగుంటుందేమోనని అనుకుంటున్నాం. ఇదేందో సడన్గా ఐడియా వచ్చింది మా కిరణ్ గారికి, ఇట్లా పెడితే బాగుంటుందండి, మనకి రెగ్యులర్గా చూస్తున్నారు కదా వాళ్ళందరూ వచ్చి, వాళ్ళు కూడా బిగ్ బాస్కి వాళ్ళు కూడా మంచి రివ్యూస్ పెడుతున్నారు, మెసేజ్ కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుందాం. అలాగే వాళ్ళందరినీ ఎవరైతే వస్తారో వాళ్ళందరినీ మనం లంచ్ కూడా ఏర్పాటు చేద్దామని కిరణ్ గారు చెప్పడం జరిగింది. సో మీకు చెప్పేశాను. అలాగే ఈరోజు ఎపిసోడ్లో ఏముండబోతుంది అండ్ మర్చిపోయాను ఒక్క విషయం మాత్రం ఒకటి చెప్పేస్తాను వినేయండి, సారీ మీకు టైం ఎక్కువగా తీసుకుని ఉంటే. మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే ఉంది, చాలా విశ్వసనీయ సమాచారం. మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటే ఇంకా ల్యాక్ చేయను, సుమన్ వెళ్ళిపోతాడు.
అండ్ డబల్ ఎలిమినేషన్ ఉంటే సంజన వెళ్ళిపోతుంది. ఎవరు ఏమనుకున్నా సరే వీళ్ళిద్దరిలో ఒకళ్ళు వెళ్ళిపోతారు. Top five fix, no doubt దాని లోపల. ఎందుకు అని అంటే అంతకు మించి ఆడిన వాళ్ళే ఉన్నారు, సంజనా కన్నా మించి ఆడిన వాళ్ళే ఉన్నారు. సంజనాని తక్కువ అనట్లా, ఇలా అనట్లేదు సంజనాని, సంజనాకి మించి ఉన్న వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నా. ఆవిడ ఇక్కడే ఉంది, ఆవిడ నేను నేను డౌన్ చేయట్లా. అండ్ సుమన్ సుమన్ కూడా ఖచ్చితంగా మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటే వెళ్ళిపోయేది ఆయనే. So this is my review. Your Pavan signing off. Jai Hind.